Hi friends, narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పాపకారి వాడు ఎల్లమ్మ పేర్లు మీద పగబట్టి, జమదగ్ని మునిరాజు మీద పగబట్టి ఒక్క బ్రాహ్మణయ్య అవతారం ఎత్తుకొని పంచన్న గిరిలలకు వస్తున్నాడు కార్తీక రాజు. అమ్మవారు పార్వతీదేవి కార్తీక రాజు మాయవేషంతో వచ్చిందని ఆ తల్లికి తెలవదాయే. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా అల్లుడు జమదగ్ని మునిరాజుకు కళ్యాణం జరిగింది. వరుగులు చూడు అంట మరి నా యొక్క అల్లుడికి తల్లి లేదాయే తండ్రి లేడాయే. అడవిలోకి వెళ్ళి వచ్చిండ్రు ఆయనే. ఆగో తెల్లవారితే నాగవెల్లి జరిగేది ఉన్నదా అని రావణయ్యకు వద్ద వస్తున్నది ఆ పార్వతమ్మ. అయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యో బ్రాహ్మణ, అయ్యో బ్రాహ్మణ, అయ్యో బ్రాహ్మణ, అడిగినట్టు వచ్చో బ్రాహ్మణ, చూసినట్టు వచ్చవా అయ్యో బ్రాహ్మణో, బ్రాహ్మణ. అయ్యా బ్రాహ్మణయ్యా, అడిగినట్టు వచ్చిన అందమైన బ్రాహ్మణయ్యా, చూసినట్టు వచ్చిన సూటిగల్ల బ్రాహ్మణయ్యా, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా అల్లుడు జమదగ్ని మునిరాజు కళ్యాణం జరిగింది. మేడ మీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విషయం చూసి రమ్మన్నది ఆ పార్వతమ్మ. బ్రాహ్మణయ్య, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకును నా అల్లుడు జమదగ్ని మునిరాజుకు కళ్యాణం జరిగింది. వాళ్ళు మేడ మీద ఉన్నారు, అరుగులు చెప్పిరాపోవయ్యా.
వరుగులు చూసి చెప్పి రాపో నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా అల్లుడు మునిరాజు వరటల్లకు కార్తీక రాజు బగ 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 మండుతున్నాడు. రేణుక ఎల్లమ్మ నేను వచ్చిందే నీ గురించి కాదు, నిన్ను కంచాన తినడింతనా మంచాన వండనిత్తనా, సాటేసిన కాడ శివుడుంత, శివుడేసిన కాడ సాటుంతా, భర్తకు భార్యను వాపడానికి వచ్చిన, భార్యకు భర్తను వాపడానికి నేను వచ్చిన. పంచన్నగిరిలకెళ్ళి పార్వతమ్మ ఏమన్నది, ఏకిరంగా అల్లు వేడికి బిడ్డ వేడికి వెళ్ళిపోయి శిథిలు నక్షత్రాలు చూసి లగ్గ ఒక్కటైతే చేసిన తెల్లారితే నాగవెళ్ళి ఉన్నది. ఉన్న ముచ్చట చూసినమ్మా నేరటల్లకు అమ్మగారి వాడు దోసకారి వాడు అని సూర్యుడి కళ్ళ సూర్యుడు కనబడే కత్తుడాట. ఆగో బ్రాహ్మణి వేషం మీద ఆగో రేణుక ఎల్లమ్మ ఉన్న మానవేడికి ఎట్లా పోతున్నాడు ఓ రామ రామ.
అవ్వలాలే అవ్వలాలే అవ్వాలలో,
ఎవరాలు ఎవరాలు ఎవరాలు
ఓరి అవ్వలాలే అవ్వలాలే అవ్వాలలో,
ఎవరాలు ఎవరాలు ఎవరాలు
వాడు పాపకారి వాడు కాదు అవ్వాలలో,
పాపగారి వాడు ఎవరాలు
వాడు బ్రహ్మని వేషం మీద అవ్వాలలో,
బ్రహ్మణి మీద ఎవరాలు
వాడు బ్రహ్మని వేషం మీద అవ్వాలలో,
బ్రహ్మణి మీద ఎవరాలు
అయ్యో నేను పోయి నేను వస్తా అవ్వాలలో, నేను పోయి నేను వస్తున్నాని ఆనాటి రోజు బ్రాహ్మణి వేషం మీద ఆగో మాలు మీద మాలు మంగళ మాలు ఆడపాడ కట్టిండు. అద్దాల కాని మేడ మీద ఆటల మీద ఆటలు ఆడుతున్నారు. పోకల మీద పొద్దులు కూర్చుంటున్నారు. రేణుక ఎల్లమ్మ ఇంటి ముందరికి ఏరవచ్చి గరగర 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 గంట కొడతారన్నారు. గరగర గంటలు గంటలు కొట్టేరా. ఓరి ముని రాజు నువ్వు కన్ను వెలుగుతేరా,
ముని రాజు కల్లాలు
ఇక ముని రాజు నువ్వు కన్ను వెలుగుతేరా,
ముని రాజు కల్లాలు
ఇక ఏమి రోజు కళ్ళ కొడకా కుమారా,
ఏమి రాదు కళ్ళ కొట్టారు,
ఏమి రోజు కళ్ళ కొడకా కుమారా,
ఏమి రాదు కళ్ళ కొట్టారు,
నేను చెప్పేది మాటలు కూడా కుమారా,
చెప్పేది మాటలు
చెవులందు పెట్టరాదు కుమారా,
చూడండి పెట్టరాదు
నావయ్య ముచ్చటాలు కుమారా,
అనవయ్య ముచ్చటాలు
నువ్వు వాళ్ళ కింద రాదు కుమారా,
దువ్వాల గింజరాదు.
నా కొడుకా నేను గరగర గరగర గంట కొట్టంగా బొమ్మల శంకులు పట్టంగా. అయ్యా బ్రాహ్మణయ్యా ఎన్నెన్ని దేశములు ఎంతేసి వచ్చినావు మా దేశం అనుకోని మరి కోరి వచ్చినవా అని. అగో లేదన్న దానము లేవు చెప్పద్దు, కాదన్న దానము కామెడీ చెప్పద్దా అని వరాలు పెడుతున్నావు, ముత్యాలు పెడుతున్నావు, వరాలు ముత్యాలు నేనేమన్నా తీయకుంటే పోతున్నారా? నీ వరాలు నాకెందుకు, నీ ముత్యాలు నాకెందుకు, నీ డబ్బులు నాకెందుకు, నీ ఎండి నాకెందుకురా? నా కొడుకా నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన కొడుకా నీ వేడికి నేను వచ్చినా. నన్ను ఎవరనుకున్నావు ఏమనుకున్నావు?
నన్ను ఎవరనుకున్నావో ఏమనుకున్నావు
నేను చెప్పని మాట నువ్వు నన్ను పెట్టావు.
చెప్పని మాట పెట్టావు.
నేను ఉంటా రాను
ఎక్కువ
నా కొడుకా నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన కొడుకా నీ భక్తి పెద్దగున్నది, నీకు పేరు పెద్దగున్నది, తాపు దండిగున్నది.
నీ తండ్రి ఎవరో తెలియదు, గురువు ఎవరో తెలియదు.
నా కొడుకా నేను చెప్పేటి మాట అంటే చూడు కొడుకో, నీకు తల్లి ఎవరో నీకు తెలియదు, తల్లి ఎవరో నీకు తెలియదు.
తెలియదయ్యా.
గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు.
గురువు ఉండాలి, గురువుతోని విద్య అన్నారు, గురువుతోని విద్యతోని గురువు అన్నారు. నీకు లగ్గ ఒక్కడాయి నా కొడుకా,
ఏం చేయాలన్నయ్యా?
చెవులకు ఒక్క చేత తీర్థం నాలుగు మీద నాలుగు అక్షరాలు కావాలంటే ఇప్పుడే ఇదే గడియ లోపల కనుకనే నీ భార్యను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోవాలి.
నువ్వు అడిగి వెళ్ళిపోవాలి.
నాలుగొద్దులు అన్న నాలుగు వెళ్ళి 4 నెలలకైనా వేసుకోవచ్చు, 4 ఏళ్ళకైనా వేసుకోవచ్చు, 40 ఏళ్ళకైనా వేసుకోవచ్చు. నీకు తల్లి ఎవరో తెలియదు, నీకు తండ్రి ఎవరో తెలియదురా. నీ భార్యను వదిలిపెట్టి నువ్వు కనుక అఘోరమైన పూజలకు నువ్వు పోతే గురువు ఎవరో చెప్తారు, నీకు తల్లి ఎవరో నీకు తెలుస్తుంది, తండ్రి ఎవరో నీకు తెలుస్తుంది కొడుకా. నా ఏమి వారి కళ్ళ కొడుకా కుమారో.
కార్తీక రాజు కడుపు కాలిపోనే బరుగులు తప్ప చెప్పిండు నా కొడక, వల్ల నీకు లగ్గం ఒక్కటైంది కొడక, నాకు వెళ్ళి నడవలేదు. గురువు లేని విద్య గుడ్డి విద్య అయిపోయింది కొడక. నువ్వు నీ భార్యను ఆశీర్వించి పెట్టి అడవి లోపలికి వెళ్ళిపోయి పుట్ట మీద పూజ కట్టుకోవాలి కొడుక. ఆ చెవుల గోప్యం చేతుల తీర్థం పెట్టాలి అని ఎప్పుడు చెప్పినాడు అంటూ ఒక్క మూడు ముచ్చట్లు చెప్పి కడపల కాలు పెట్టి పిరికడు వ్యాపారం కూడా బండారి వాళ్ళు మీద కొట్టుకొని మత మతాన మాయమైపోయిండు ఆ కార్తీకుడు. మత మతాన మాయమై ఎప్పుడు కార్తీక రాజు ఆయనో అప్పుడు అటువంటి ఒక జమదగ్ని ముని రాజు గుండెలకు వెళ్ళు అన్నది, కార్యాలు తల్లు అన్నయి. నిజమే నిజమే, నాకు తండ్రి ఎవరో తెలియదు, నాకు తల్లి ఎవరో తెలియదు, నాకు గురువు లేరు, నాకు ఎవరు లేరు, గురువు లేని విద్య గుడ్డి విద్య అయింది. ఆగో బ్రాహ్మణయ్య చెప్పినట్టు ఇప్పుడే ఏ రంగాడికి వెళ్ళిపోతానని భార్య ఉన్న వేడిగా చేముని రాజు, భార్య ఉన్న వేడిగా చేముని రాజు, నా బామరాయ రేణుకానే ఓ రేణుకో బామా రేణుకా ఎల్లమ్మ రేణుకానే ఓ రేణుకా
బామరావే రేణుకానే ఓ రేణుకో,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ రేణుక,
ఒక్క మాట చెప్పుతున్నా ఓ రేణుక,
మనకు లగ్గం ఒక్కటాయినాది ఓ రేణుక,
ఒక్కటాయినాది ఓ రేణుకో,
ఇక నాగవెళ్ళి నడవలేదు ఓ రేణుక.
నాగవల్లి నడవలేదే ఓ రేణుక,
40 ఏళ్ళకైన మగవాడు మళ్ళా బతుకుంటే నాగవెళ్ళి వేసుకోవచ్చు కానీ నాకు తండ్రి ఎవరు తెలియదు, తల్లి ఎవరు తెలియదు, గురువు ఎవరు తెలియదు, గురువు లేని విద్య గుడ్డి విద్యను చెప్పిండు బ్రాహ్మణయ్యా.
నాదా
అందుకొరకే నేను అడవిలో వెళ్ళిపోతానమ్మా ఓ రేణుక.
అడవిలోనే పోతానమ్మా ఓ రేణుకో,
ఇక నోటా సెలవులు పెట్టి ఓ రేణుక,
నోటా సెలవులు పెట్టే ఓ రేణుక.
చేతిలోన తీర్థం చెవులోన గోప్యం చెప్పాలే. ఆగో తప్పకుండా మళ్ళా తిరిగి వస్తా, నీ నోట నాకు సెలవులు పెట్టవమ్మా.
చూడండి అవ్వలాదో బామా రేణుక ఎల్లమ్మ, నేను అడవి వెళ్ళిపోతున్నా, చెవుల కోపం చేతుల తీర్థాన్ని కాలిపోతుందనే బామా, నీ నోట నాకు సెలవు పెట్టు అన్నవరే.
బామ్మా నేను వెళ్ళిపోతా.
గానాడు రేణుక ఎల్లమ్మకు గుండెలకు వెళ్ళు అన్నయ్య, కార్యాలు చల్లు అన్నయ్యట.
ముని రాజా ముని రాజా ముని రాజా ముని రాజా, మనకు లగమక్కటాయినా ఓనాలా,
నాగవెల్లి
ఎలాగ వెళ్ళి నడవలేదే ఓనాలో,
పసుపు బట్ట మాయలేదు ఓనాదా,
పసుబట్ట మాయలేదే ఓనాలా,
కళ్ళ పారాలు
కళ్ళ పరాని ఆడలేదే ఓనాలో.
నాదా.
బామా
లగ్గం ఒక్కటగింది నాగవెల్లి కాలేదు, పసుపు బట్ట మాయలేదు, కాళ్ళ పాదాలు ఆడలేదు, నెత్తి లోపల ఉన్న చిలకల బెల్లం కింద పడలేదయ్యా. ఇక వద్దు వద్దు ప్రాణనాథ ఓనాదా,
అద్భుత ప్రాణనాథ ఓనాలో,
ఇక వద్దయ్య ప్రాణనాథ ఓనాదా,
యవదయ ప్రాణనాథ ఓనాలా,
నువ్వు అడవిలోనే వెళ్ళిపోతే ఓనాదో,
అడవిలో వెళ్ళిపోతే ఓనాలో,
అడవిలోనే నువ్వు పోతే ఓనాదా,
అడవిలో నువ్వు పోతే ఓనాలా,
అయ్యా అడవి లోపలుంటే అయ్యా ఓనాదా,
అడవిలో ఉంటాయ్యా ఓనాలో,
ఓ ఎలుపు కొండెలుపు ఓనాదా,
బోయలు బువ్వ కొంటలు బువ్వనాలా,
తెల్లెలుపు నల్లెలుపు ఓనాదా,
ఎల్లెలు బోనాలు ఓనాలో,
ఏడు బండ నిన్ను కొడితే ఓనాదా,
శివ శివ రేణుకా ఎల్లమ్మ
ఏడు బండ్లు నిన్ను కొడితే ఓనాలా,
నీకు అతివారం వద్దనారా ఓనాదో,
నీకు వారు వత్తనారా ఓనాలో,
నాకెట్ల తెలవాలే ఓనాదా,
నాకెట్ల వారే ఓనాలా,
నేను అల్లాడి బిడ్డనాయి ఓనాదా,
రాజులాడి బిడ్డలాయి ఓనాలో,
రబ్బసాని కొరకనాయి ఓనాదా,
రబ్బసాని ఓనాదా,
ఇక సౌతలాడి బిడ్డనాయి ఓనాదో,
దేవదారి బిడ్డలాయ ఓనాదో,
దేవదారి వరకనాయి ఓనాదా,
దేవదారి వెగనాయి ఓనాదా,
ఇక ఏం పేరు కట్టినా ఓనాదో,
ఏం పేరు కత్తినాయే ఓనాదో,
ముట్టు ఓముల్లనాదా ఓనాదా, ఇక నన్ను ముండబోకురావా
ముట్టు ఓనాదా,
శివ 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 శివ.
ఓనాదా,
అనుగుణ బాబురావా ఓనాదో,
అయ్యో వద్దయ్య ప్రాణనాదా ఓనాదా.
కొత్తయ్య ప్రాణనాథ ఓనాదా,
నా బామరాగ రేణుకానే ఓ రేణుకా,
అమరేని కానే ఓరేనుకో,
ఇక ఎంత మాటలంటివమ్మా ఓ రేణుకా,
ఎంత మాట అంటే అమ్మ ఓరేనుక,
నువ్వు ఇప్పుడన్న మాటలమ్మా ఓ రేణుకా,
పుడన్న మాటలమ్మ ఓరేనుకో,
ఇక మళ్ళా మాట్లాడవోకే ఓ రేణుకా,
మళ్ళా మాట్లాడబోకే ఓరేనుక,
నువ్వు అనుమానం పెట్టవోకే ఓ రేణుకా,
అనుమానం పెట్టబోకే ఓరేనుకో,
ఓ బామా రేణుక ఎల్లమ్మ,
నాదా
నేను అడవి లోపల పోయేటోనికి నాకు అనుమానం పెడతాన్నవే రేణుక ఎల్లమ్మ.
నాదా
నేను అడవి లోపల పోతే నీకు ఏదన్నా అతివారం వస్తే నాదా నాకెట్ట తెలవాలనంటే బామా, నేను అడవి లోపల పోతే నాకు అతివారం అన్నదే రాదు, నేను అర్థమైపోయేటోనే కాదు. ఒకవేళ గిట్ట నాకు ఏదన్నా అతివారం వస్తే నీకు వారధి కట్టు కాదే ఓ రేణుకా,
ఆనదీయ కట్టుగానే ఓరేనుకో,
నేను కట్టు కట్టిపోతానమ్మా ఓ రేణుకా.
నాదా
నేను కట్టిపోతానమ్మా ఓరేనుక.
రేణుకా ఎల్లమ్మ పోయేటోనికి నాకు అనుమానం పెడితే రేణుకో రేణుకా, నీ నోట మాట రావద్దు కానీ నీ నోట మాట వచ్చింది కాబట్టి ఆగో నీకు ఆనతి కట్టు కడతానన్నాడు జమదగ్ని ముని రాజు. ఆనతి కట్టు కడతానన్న మాట మనసందు పెట్టి అడవి లోపల పోతే నాకు అతం అన్నది లేదు, అతివారం అన్నది రాదు. ఒకవేళ అతివారం వచ్చినట్టయితే నీ కాలుకున్నా ఈ మధ్య ఏమోరా, కాలుకున్నా రకంటే గల్లు అని కింద పడతాయి, చేతుకున్నా రకాదులైతే చెదిరిపోయే కింద పడతాయి, ఇక చెదిరిపోయే కింద పడతాయి. నీ నొట్టికల్లా ఉన్నాయేమో అవి బంగారు బొట్టు ఉన్నాయి, ఇక బొట్టు దారే కింద పడతాయి. నీ మెడలోపాల నల్ల ఊసాలు, ఈ మెడలోపాల నల్ల ఊసాలు అవి పెరిగిపోయే కింద పడతాయి, అవి పెరిగిపోయే కింద పడతాయి. రేణుక ఎల్లమ్మ అడవి లోపల నాకు అతం అనేది లేదు, అతివారం అనేది రాదు. ఒకవేళ నాకు అతివారం వస్తే నీ కాలుకున్న కంచు మట్టలు రాలి కింద పడతాయి, చేతేడు గాజులు చెదిరిపోయి కింద పడతాయి, నొట్టుకున్న బంగారు బొట్టు రాలిపోయి కింద పడతాయి. ఆ మెడ లోపల ఉన్నాయి పుట్ట నల్ల ఊసలు పెరిగిపోయి కింద పడతాయి. అప్పుడు నీ భర్త చచ్చిపోయిందని ఆనవాళ్ళు పట్టుకోవే రేణుక ఎల్లమ్మ.
నా భరతన్న మాటలకే అమ్మా రేణుక ఎల్లమ్మ భర్త ముఖం చూసనా ఓ యవ్వనాలో ఓ నానా, నేను ఎన్ని చెప్పినా కానీ నా మాట ఇంటలేవు. తప్పదే బావా, నేను అడవి పోవుడు తప్పదంటున్నావా అయ్యా?
అవునమ్మా.
నా నాదరావు ప్రాణనాదా ఓనాదో, నాదరావు ముని రాజా ముని రాజా, నా కాళ్ళకున్న మంటలంటే ఓనాదో, నేను పలువురల్లకెళ్ళి ఓనాదా,
నేను పరుగురాలకెళ్ళి ఓనాలా,
నేను నడిసి పోవంగా ఓనాదా,
నేను నడిచి పోవంగా ఓనాలో,
రాళ్ళు రప్పాలు రాకి ఓనాదా,
రాళ్ళోడ పాడలాగి ఓనాలా,
మట్టలు విరిగిపోతే అయ్యా ఓనాదో,
అక్కడి పోతయ్యా ఓనాలో,
అది నాకు పాటి లేదే ఓనాదా,
అయ్యో అది నాకు పాటి లేదే ఓనాలా,
అది నాకు పాటి లేదే ఓనాదో,
అది నాకు పాటి లేదే ఓనాలో,
నా చేతుకున్న గాజులంటే ఓనాదా
నా చేతుకున్న కాదులంటే ఓనాలా.
నాదా. ఆడోళ్ళు తక్కడు బంగారం ఉన్నగాని తల నిండా పూల కొరకు ఏడ్తరాట.
అమ్మా.
నేను పూలు తెంపవంగా గా పూల బండలు తాకి నా గాజులు వరిగిపోతాయ్యా. అది నాకు పాటి లేదే ఓనాదో, అది నాకు పాటి లేదే ఓనాదా.
నాకు పాటి లేదే ఓనాలా,
మెడలోపల మంగళ సూత్రం పెరిగిపోయి తెగి కింద పడుతుంది అన్నావు. నాదా నేను స్నానం చేయంగా నువ్వుల దారం నూరేళ్ళు ఉండబోదు. నేను స్నానం చేయంగా దారం పెరిగిపోయి తెగిపోయి తాలిబొట్టు కింద పడుతుందయ్యా. ఇక అది నాకు పాటి లేదే ఓనాదో,
అది నాకు పాటి లేదే ఓనాలో,
ఇక అది నాకు పాటి లేదు ఓనాదా.
అది నాకు పాటి లేదే ఓనాలా,
నా నుదుడుకున్న బొట్టు అంటే ఓనాదో,
ఎదురుకున్న బట్టు అంటే ఓనాలో,
ఎర్రటి ఎండల్ల నాదా ఓనాదా,
ఎర్రటి నల్లనాదా ఓనాలా,
ఇక ఎండల్ల నేను పోతే ఓనాదో,
ఎల్లల్ల నేను పోతే ఓనాలో,
ఎండలా వేడికయ్యా ఓనాదా,
ఎల్లనా వేడికయ్యా ఓనాలా,
నెత్తిలోన చెమట పుట్టి ఓనాదో,
నెత్తిలోనే చోట పుట్టి ఓనాలో,
నెత్తి లోపల చెమట జారిపోయి బొట్టు రాలిపోయి కింద పడుతుందని నాకు పాటి లేదయ్యా.
ఎందుకు ఏడుతున్నవే?
నన్ను వల్ల పెడతనారా
నేను
ప్రేమలయ్యా ఓ నాదా,
ఏ బొమ్మన్న పోతానే బొమ్మన్న పోతాను, నువ్వు బొమ్మన్న పోతానే బొమ్మన్న పోతాను, అద్దన్న పోతానే అలువైన పోతాను, ఓరి అలువైన పోతాను బలువైన పోతాను. రేణుక ఎల్లమ్మ ఎన్ని చెప్పినా అవి నాకు పాటలు ఏమని నువ్వెప్పుడు అంటున్నావు? ఇంకొక మాట చెప్పుతున్న విలువ అన్నాడు జమదగ్ని ముని రాదు. ఆగో నీ చేత నువ్వు అత్తమల్లె తోటలు నిచ్చమల్లె తోటలు సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోట పెట్టినవు. ఆగో తోట లోపల తెల్లంగా పూసేటి మల్లె పూలు ఎర్ర దారికలై పడతాయి. ఆగో ఎర్ర దారికలై పుట్టినప్పుడు గప్పుడు నీ భర్త అర్థమైపోయింది అనుకో అని ఎప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమన్నది? అది నాకు పాటి లేదన్నది ఆ రేణుక ఎల్లమ్మ. మళ్ళొక్క మాట చెప్పుతున్నా రేణుక ఎల్లమ్మ విను అన్నాడు. ఆగో ఒకవేళ నాకు అతివారం అనేది రానే రాదు, ఒకవేళ అతివారం వచ్చినట్టయితే నీ తల్లి పక్కల పార్వతీదేవి పక్కల వండుకుంటే నీకు రెండు కళ్ళత్తయ్యమ్మ ఓ రేణుకో, రెండు కళ్ళత్తయ్యమ్మ ఓ రేణుకో, నీకు రెండు కళ్ళత్తయ్యమ్మ ఓ రేణుకో. నీ తల్లి రేణుక అటువంటి ఒక్క పార్వతీదేవి పక్కల వండుకుంటే రెండు కళ్ళలు అంటావు, ముండ కళ్ళలు అంటావు, నువ్వు తెల్ల చీర కట్టినట్టు ఒరేనుకో, తెల్ల చీర కట్టినట్టు ఒరేనుకో.
నువ్వు ముండకలగంటావమ్మా ఓ రేణుకా. రేణుకా ఎల్లమ్మ నీ తల్లి పార్వతీదేవి పక్కల్లో వండుకుంటే తెల్ల చీర కట్టినట్టు, తెల్ల రైతు అడిగినట్టు, ఆగో రండ కలడు గంటవు, ముండ కలడు గంటవు.
శివ శివ,
అప్పుడు నీ భర్త చచ్చిపోయింది అనుకో, ఆగో అట్లయినా గాని మళ్ళా అటువంటి ఒక పార్వతీదేవి బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏమన్నది, ఆగో నాదా నేను ఎట్లా మరి గడపాలే అని ఎప్పుడన్నాడో అప్పుడు ఆ గానుడు గౌతమ మునీశ్వరుడు జమదగ్ని ముని రాజు, ఓ బామ రేణుక ఎల్లమ్మ, అడవి లోపల నాకు అర్థం అన్నది లేదు, ఒకవేళ అర్థమైపోతే నేను చచ్చిపోతే నేను సచ్చిన మనిషిని కూడా మళ్ళా లేస్తా.
ఎట్లా
ఎట్లా లేస్తానని అంటే నువ్వు శివునికి చిన్న బిడ్డవు, శివనల్లి మాతవు, గౌతమి కోడలు, గాంభీరవాణివి, గౌన్లాడి బిడ్డవు, గనసారి ఎల్లమ్మవైతే, మాధులాడి బిడ్డవు, మావురాల ఎల్లమ్మవైతే, సత్యవంతురాలు నువ్వైనట్టయితే ఒక్క మాట చెప్పుతున్నా, ఆగో నువ్వు ఎంత సత్యాన బోనముగా రేణుకో రేణుకా, ఎడంతస్త్రాల సత్యాన బోనం వండుకోవాలి. సత్యాన బోనం వండుకొని గండ చిలుక ముట్టించుకొని, ఆగో సత్యాన బోనం నెత్తి మీద పెట్టుకొని, తెల్ల నాగుబావులా సుట్టబట్ట వేసుకొని, నెత్తి మీద ఎడంతస్త్రాల బోనం పెట్టుకొని, మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంటా పొర్రుకుంటా నువ్వు బోనం ఎత్తుకత్తే బామా, బోనం ఎత్తుకత్తే బామా, గండచిలుక వెలిగే బామా, గండచిలుక వెలుగు బామా, వెలుగులు చూసి బామా నేను, ఆ వెలుగులు చూసే బామా నేను, చచ్చిపోయిన మనసిని బామా, మళ్ళ కూడా లేస్తాను రామా రామా, నేను మళ్ళ కూడా లేస్తాను రామా రామా. రేణుకా ఎల్లమ్మ ఏడంతస్త్రాల సత్యాన బోనం అందుకొని గండజిలిక ముట్టించుకొని అక్కడ ముట్టించిన నివాళులు ఇక్కడ రాక వెలుగుండాలి. ఆగో నువ్వు మోకాళ్ళ మీద మోసేతుల మీద పండుకుంటా బొర్రుకుంటా బోనం ఎత్తుకొచ్చి గండజిలిక వెలుగులు నాకు చూపించినట్టయితే చచ్చిపోయిన మనిషిని కూడా మళ్ళా నీకు లేస్తానన్నాడు జమదగ్ని రాజు.
రేణుక ఎల్లమ్మనే అమ్మా, భర్త ముఖం చూస్తున్నదా రేణుక ఎల్లమ్మ?
అమ్మా
నిన్ను నేను లగ్గవాడి నేనేం సుఖపడపోతే నన్ను నువ్వు లగ్గవాడి నువ్వేం సుఖపడపోతే నాదో. నేను ఎన్ని చెప్పినా కానీ నా మాట ఇంటపోతివయ్యా. నేను నాకు సెలవు పెడతా పోతా అని కలకల కలకల కన్నీరు తీసింది. వలవల వలవల వల తేరుంది రేణుక ఎల్లమ్మ. నాదా నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంగా రావయ్యా నాదా అని అటువంటి ఆ రేణుక ఎల్లమ్మ నువ్వేన కాడ పగవాని వస్తావు కింద కావాలి, యోగ వస్తావు మీద కావన్నా అని ఆగో దివేని దేవరాత్రి పెట్టింది రేణుక ఎల్లమ్మ.
అప్పుడు ఆ జమదగ్ని మునిరాజు భార్య దగ్గర సెలవు తీసుకున్నాడు. ఆ కాళ్ళకున్న పారాని ఆరపాయే, కాళ్ళకున్న పారాని ఆరలేదా బాయి కాడు పోయి కాళ్ళు కడుక్కున్నాడు. ఆగో నొట్టుకున్న భాషను విడిచిండు, ఉట్టికి కట్టిండు. నొట్టుకున్న భాషను ఉట్టికి కట్టి ఆగో చేతుకున్న కంకణం భార్య చేతికి కట్టిండు. చేతుకున్న కంకణం నుంచి భార్య చేతికి కట్టి ఆగో పసుపు బట్టలు నుంచి పెట్టెలల్ల కట్టి కాషాయ వస్త్రములు కట్టుకొని కమండలం దండం కోదండం పట్టుకొని ఆ చిన్నదారి చెంబు పట్టుకొని చిన్న పంచ భుజాన్ని వేసుకొని ఇక బామ పొయ్యి వస్తానని ఆ జమదగ్ని ముని రాజు అడవి లోపల ఎట్ట బయలుపోతున్నాడు జమదగ్ని ముని రాజు. ఓరి హరి రామ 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 హరి రామ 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 ఆడిగల్లి ముని రాజు రామ రామ పూరి రామ రామ అడవి లోపల పోతాడే రామ రామ ఒక్క యాడెల్లేనా రామ రామ. ఒక్కటొక్కటి లెక్క పెట్టుకుంటే 12 ఆవిడ అడవి అద్దోన అడవి లోపల ఎప్పుడు పోతున్నాడా? అడవి లోపల చూడుండ్రి మారు పెద్ద పుల్లకు మాట్లాడిన జంగలి, గోరు పెద్ద పుల్లకు కొట్టాడేడు జంగలి. సింహాల కడివి చీకటి కోనేరు మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూకేటి పాములు కూతలు పెడుతున్నాయి అడవి అద్దోన అడవి లోపల. ఇక అడవి లోపల పోతా ఉన్నాడు. అడవి లోపల పోతా ఉన్నాడు. ఎక్కరాని కొండలు ఎక్కేనా, దిగరాని కొండలు దిగేనా. మునిరాజు అడవి లోపల ఎప్పుడు పోతున్నాడో అతని సంగతి ఆ చోట ఉండని. అదే అడవి లోపల చూడుండ్రి, ఆగో ఒక్క మైలి గంగావు, మైలి గంగావు ఒక్క బసవన్న నెంబడి పెట్టుకొని ఆగో పచ్చని పురిమేసిన ఆట. అదే అడవి అద్దోన పడివి లోపల పచ్చని పురిమేసి ఒక్క తల్లి ఒక్క పిల్లలేగా ఆ దూపలాయి అడవి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తాంటే అది మడుగు పెద్దది మాయబాయి ఒక్కటి. మాయబాయానికి ఆ దేనువకు తెలియదు. పిల్ల దేనువ తల్లి దేనువ బాయి కాడికి వచ్చినాయట. అప్పుడు తల్లి దేనువ ఏమన్నది, నా కొడుక బస్సు అన్నా నేను ముదిగాలు పోయి కొడక నేను బావిలో నీళ్లు తాగుతారా, నువ్వు గడ్డ మీద ఉండు కొడక, తర్వాత నువ్వు నీళ్లు తాగేవన్నదాట. అప్పుడు ఆ పిల్ల దేనువ గడ్డ మీద ఉన్నది, తల్లి దేనువ అది మాయబాయం తెలియక అటువంటి ఒక యొక్క మరి ఆ బావి లోపలికి దిగుతున్నా అని బావి లోపలికి దిగి నీళ్ళు ఎప్పుడు తాగుతున్నదో ఆ తంతల బండి నీళ్ళు ఆ కిందికి పోతా ఉన్నాయ్యా. తంతల బండి నీళ్ళు ఆ కిందికి పోతా ఉన్నాయి. అమ్మవారు దేను ఆ దేను కల్లా చూసినా గుండెలు గుండెలు అని రామ రామ. తల్లి దేనుకు ఇదేమి చిత్రం అనుకున్నది నాయన, అటువంటి ఒక్క మడుగు లోపలికి దిగి నీళ్ళు తాగుతారా అని మడుగు లోపలికి తంతలు దిక్కుంటా దిక్కుంటా పోయి ఆ నీళ్లు తాగుతారని నీళ్లు తాగంగా ఉబ్బి మట్టి దిగబడిపోయింది ఆ తల్లి దేనువా.
అయ్యో అమ్మా.
కాళ్ళు దిగబడిపోయినాయి, ఒక్క తలకాయ మీదుకున్నది, కొమ్ములే మీదుకున్నాయి, మొత్తం ఆ ఉబ్బి లోపల దిగబడిపోయింది తల్లి దేనువా. అప్పుడు ఆ తల్లి దేవుడు చూసింది ఆ గడ్డ మీద ఉన్న పిల్ల దేనువా మరి కలకల కలకల కంటతాళ పెడుతున్నదాట. ఓ తల్లి, నువ్వు నా కళ్ళ ముందట నువ్వు చచ్చిపోతావా అని అమ్మా తల్లి.